జై శ్రీరామ్. శ్రీరస్తు, శుభమస్తు, అవిఘ్నమస్తు. శ్రీ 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 కోదండ రామాలయ జీర్ణోద్ధరణ అనంతర నూతన ఆలయ విగ్రహ శిఖర ప్రతిష్ఠ మరియు ధ్వజ ప్రతిష్ఠ ఆహ్వానము. పార్సన్స్పేట, మానుదగ్గర, తేలప్రోలు గ్రామం, ఉంగుటూరు మండలం, కృష్ణా జిల్లా. శ్రీ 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 మదాష్టాక్షరి సంపత్ కుమార రామానుజ జీయర్ స్వామి వారి మంగళాశాసనములతో మరియు వారి కరకమలములచే శ్రీమత్ పాంచరాత్ర శాస్త్ర ఆగమానుసారంగా శతాధిక ప్రతిష్టాచార్య ఆగమ విశారద శ్రీమాన్ చలమచర్ల మురళీకృష్ణమాచార్యుల గారి బ్రహ్మత్వమున పాంచాహ్నిక దీక్షగా పంచకుండాన్వితముగా స్వస్తి శ్రీ చాంద్రమానేన శ్రీ శోభకృత్ నామ సంవత్సర ఫాల్గుణ బహుళ విధియ చిత్తా నక్షత్ర యుగ్న మేఘలగ్న పుష్కరాక్షమందు అనగా బుధవారం 27/3/2024 ఉదయం 8:13 ప్రతిష్టా సుముహూర్తము తిరుమల తిరుపతి దేవస్థానములు ఆస్థాన సిద్ధాంతి బ్రహ్మశ్రీ తంగిరాల వెంకటకృష్ణ పూర్ణ ప్రసాద్ గారి ఆశీస్సులతో ఆలయ అభివృద్ధి కమిటీ నిర్వహణలో గ్రామస్తులచే మరియు భక్తుల సహాయ సహకారములతో శ్రీ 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 కోదండ రామాలయ శిఖర విగ్రహ మరియు నూతన ధ్వజ ప్రతిష్ఠ మహోత్సవము అత్యంత వైభవముగా జరుగును. కాన భక్తులు విరివిగా పాల్గొని తీర్థప్రసాదములు స్వీకరించి అన్న సమారాధనలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రులు కాగోరుచున్నాము. పూజా కార్యక్రమముల వివరములు: 22/3/2024 శుక్రవారం సాయంత్రము విశ్వక్సేన పూజ, పుణ్యాహవచన పరిషత్ పంచగవ్య ప్రాసన ఋత్విక్వరుణ రక్షాబంధన సంగ్రహణ అంకురార్పణ వాస్తు పర్యగ్నీకరణ తీర్థప్రసాద వినియోగము. 23/3/2024 శనివారం ఉదయం 7 గంటలకు శాత్తు యాగశాల ప్రవేశము, ద్వారతారణ పూజ, అగ్ని ప్రతిష్ఠ, పంచగవ్యాధిన్యాసము, ఆదివాస హోమాలు, తీర్థప్రసాద వినియోగము. సాయంత్రం 5 గంటలకు చతుష్టానార్చన, జలాదివాసం, అధివాస హోమాలు, రామనామ సంకీర్తన. 24/3/2024 ఆదివారం ఉదయం 7:30 శాత్తు చతుస్థానార్చనలు, అధివాస హోమాలు, ధాన్యాధివాసము, తీర్థప్రసాద వినియోగము. సాయంత్రం 5 గంటలకు చతుష్టార్చనలు, సుదర్శన హోమము, తీర్థప్రసాద వినియోగము. 25/3/2024 సోమవారం ఉదయం 7:30 శాత్తు చతుష్టార్చనలు, ఉదయం 10 గంటలకు క్షీరాదివాసం, తీర్థప్రసాద వినియోగము. సాయంత్రం 5 గంటలకు చతుష్టార్చనలు, శ్రీరామరక్ష, ఆపదోద్ధోరక సహిత విష్ణు పంచాయతన హోమములు, తీర్థప్రసాద వినియోగము. 26/3/2024 మంగళవారం ఉదయం 7:30 శాత్తు చతుస్థనార్చనలు, కర్మాంగ స్నపన అధివాస హోమాలు, తీర్థప్రసాద వినియోగము. సాయంత్రం 5 గంటలకు చతుస్థనార్చనలు, సంక్షేప రామాయణ హోమాలు, పంచశయ్యాదివాస పుష్పాదివాసములు, షోడశ కళ్యాణస హోమములు, తీర్థప్రసాద వినియోగము. 27/3/2024 బుధవారం ఉదయం 5 గంటలకు సుప్రభాతము, చతుస్థనార్చనలు, 7 గంటలకు కర్తన్యాసము, 8:13 యంత్రస్థాపన, శ్రీవారి విగ్రహ ప్రతిష్ట, మహాపూర్ణాహుతి అనంతరము శాంతి కళ్యాణోత్సవము. 27/3/2024 తేదీ మధ్యాహ్నము విగ్రహ ప్రతిష్ట అనంతరము గోవృషభ కళ్యాణము, ఆంబోతును అచ్చుపోయిట కార్యక్రమము జరుగును. 27/3/2024 బుధవారం సాయంత్రం 5 గంటలకు శ్రీ సీతారామ కళ్యాణం మరియు శ్రీ పుష్పయాగము జరుగును. సాంస్కృతిక కార్యక్రమములు. ప్రతినిత్యం లక్ష్మీ మ్యూజికల్ అకాడమీ మచిలీపట్నం వారిచే సంగీత విభావరి. 22/3/2024 శుక్రవారం సాయంత్రం 3 గంటలకు శ్రీ సీతారామాంజనేయ కోలాట బృందం నూతక్కి వారిచే కోలాట ప్రదర్శన జరుగును. మరియు అశ్వములు, వృషభములు, సంగీత విభావరి, సన్నాయి మేళం తదితర ప్రదర్శనలతో విగ్రహ మరియు ధ్వజస్తంభం ఊరేగింపు జరుగును. 23/3/2024 శనివారం తేదీ రాత్రి 10 గంటల నుండి 24/3/2024 ఆదివారం ఉదయం 10 గంటల వరకు అఖండ రామనామ సంకీర్తన శివగానామృత బృందం గుడివాడ వారిచే జరుగును. 24/3/2024 ఆదివారం రాత్రి 9 గంటలకు శ్రీ సరస్వతి నాట్య మండలి విజయనగరం వారిచే శ్రీకృష్ణ రాయబారం పౌరాణిక నాటకం ప్రదర్శన జరుగును. 25/3/2024 సోమవారం రాత్రి 9 గంటల నుండి శ్రీ రంగమ్మ తల్లి కోలాట భజన బృందం తేలప్రోలు వారిచే కోలాట ప్రదర్శన జరుగును. 26/3/2024 మంగళవారం రాత్రి 9 గంటలకు శ్రీ లక్ష్మీ నరసింహ నాట్య మండలి తణుకు వారిచే సత్యహరిశ్చంద్ర పౌరాణిక నాటకము ప్రదర్శన. 27/3/2024 బుధవారం ఉదయం 10:30 శ్రీ రంగమ్మ పేరంటాలమ్మ తల్లి కోలాట సమాజం తేలప్రోలు వారిచే కోలాట ప్రదర్శన జరుగును. 27/3/2024 బుధవారం రాత్రి 8 గంటలకు శ్రీ మురళీకృష్ణ కోలాట బృందం మరియు వెంకటేశ్వర భజన సమాజం గుడివాడ వారిచే కోలాటం ప్రదర్శన జరుగును. 27/3/2024 బుధవారం ఉదయం 11 గంటలకు అన్న సమారాధన జరుగును. అన్ని దానముల కన్నా అన్నదానం మిన్న. ఇట్లు శ్రీ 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 కోదండ రామాలయం ఆలయ కమిటీ, పార్సన్స్పేట, మానుదగ్గర, తేలప్రోలు. జై శ్రీరామ్.